హాయ్ ఫ్రెండ్స్, వీటిని జొన్నలు అని అంటారండి. ఒకసారి చూడండి పొలం మొత్తము. నా చిన్నప్పుడు ఎక్కడ చూసినా జొన్నలు, ప్రొద్దుతిరుగుడు పువ్వులు, అలాగే మినుములు, ఉలువలు, కందులు వేసేవారండి. ఇప్పుడైతే చాలా అరుదుగా జొన్నలు మనకు అక్కడక్కడ కనబడుతున్నాయండి. చూసారా ఫ్రెండ్స్, ఈ లేత జొన్నలని ఈ కంకులను తీసుకొచ్చుకొని మేము ఇంటికి వీటిని రోట్లో వేసుకొని లైట్గా కొంచెం బెల్లం వేసుకొని కచ్చాపచ్చగా దంచుకొని తింటుంటే దీని మాధుర్యమే వేరండి. కావాలంటే ఒకసారి మీకు ఎక్కడైనా ఇలాంటి పచ్చి జొన్నలు దొరికినట్లయితే జొన్నలు బెల్లంని కలిపి తిన్న తర్వాత టేస్ట్ ఏ విధంగా ఉందో Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మేము ఈ జొన్న చేను చూడడం చాలా సంతోషంగా ఉంది.